సుధీర్ రెడ్డి గారు కూడా టీడీపీ తరపు నుంచి పోటీ చేస్తా ఉన్నారు. ఆయన గెలిపించుకుంటారా ఈసారి ఏమైనా?
ఆయన వచ్చే నమ్మకాలు లేవు.
ఉమ్. ఎందుకని అంటారు?
సుధీర్ రెడ్డికి ఒక గుండాయిజము,
ఉమ్.
ఆయన కోపస్తుడు, ఆయన మాట్లాడాలంటే
ఉమ్. ఉమ్.
పేదవాళ్ళని చూడలేడు.
ఉమ్.
మధుసూదన్ రెడ్డి అయితే మాకు మంచి చేయగలుగుతాడు.
ఉమ్. అంటే సు- సుధీర్ రెడ్డి గారు ఈసారి గెలిస్తే నేను ఇక్కడే ఉంటాను అంటున్నారు.
మన కరోనాలో ఈయన మధుసూదన్ రెడ్డి అందరికీ కూరగాయలు పంచినాడు. ఆయన హైదరాబాద్లో పోయి కూర్చున్నాడు, ఎవరు పంచినారు? ఈయన సుధీర్ రెడ్డి, మధు మధుసూదన్ రెడ్డి మన సావైనా బతికైనా మనం వాళ్ళతోనే బతకదామని అందరికి కూరగాయలు పంచినాడు.
ఉమ్. అంటే ఈసారి గెలిపించుకోండి, నేను ఇక్కడే ఉండి ఇక్కడే సేవ చేసుకుంటాను అంటున్నారు ఆయన.
ఎవరు సుధీర్ రెడ్డా?
ఆ, సుధీర్ రెడ్డి.
ఆయన కరోనా అప్పుడు అందరూ దగ్గర తిరిగి ఉండొచ్చు కదా. వాళ్ళ నాయన వాళ్ళు ఎన్నో రో ఎన్నో సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా మంత్రిగా ఉన్నాడు. ఆ కరోనా టైంలో తిరిగి ఉండొచ్చు కదా, నేను మంచి చేస్తానని అందరికీ. ఈ మధు మధుసూదన్ రెడ్డి ఒక్క సంవత్సరం వచ్చినా కూడా పేదవాళ్ళతో తిరగాల, వాళ్ళకి సహాయం చేయాలా, కూరగాయలు బియ్యము పంచినాడు కదా.
అంటే గత